Hello guys, welcome to our channel. Guys, మీరు ఆల్రెడీ డెమో చూసే ఉంటారు. మనకు వచ్చేసి క్రిస్మస్ ఫోటో చాలా సింపుల్గా ఈజీగా చెప్తా. పిక్సార్ట్లో కాదు, అలైట్ మోషన్లో చేసుకుందాం. చాలా ఈజీగా ఉంటుంది. నేను అన్ని పీఎన్జీస్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసిన, మీరు అక్కడికి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఏదైతే స్టెప్ చెప్తున్నానో మీరు అది ఫాలో అయిపోండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ ప్రాసెస్ కూడా ఉంటుంది. ఫస్ట్ మీరు అలైట్ మోషన్ యాప్ ఓపెన్ చేసుకోండి. ఇది ఎలా కాపీ చేసుకోవాలి, ఎలా పేస్ట్ చేసుకోవాలి, అలైట్ మోషన్ ఎక్స్ఎంఎల్ లింక్ అది కూడా నేను ఎండింగ్లో చెప్తా. నిన్న కూడా ఒక వీడియో చేసిన, ఒకవేళ చూడకపోతే ఆ వీడియో చూడండి. మీరు కాపీ చేసుకున్న తర్వాత ఈ టైప్లో ఉంటుంది క్రిస్మస్ ఫోటో Jagadeesh Creative అని. మీరు అంతా చేసుకున్న తర్వాత మీకు ఈ టైప్లో ఉంటుంది. బట్ మీకు స్టార్టింగ్ వచ్చేసి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇట్లా ఉంటుంది, టోటల్ ఖాళీగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఏం లేదు, ఈ ఫాంట్ ఉంది కదా, ఇది కూడా డిఫరెంట్గా ఉంటుంది. మీకు కనిపిస్తే మీకు ఇట్లా బాక్సెస్ టైప్లో అయినా ఏం కనిపించకుండా ఉంటుంది, లేకపోతే ఇట్లా కూడా ఉండొచ్చు. ఒక నిమిషం, ఏం కనిపించదు మ్యాక్సిమం అయితే. ఇట్లా బాక్సులో టైప్లో కూడా ఉండొచ్చు. సో ఇది ఎలా చేయాలి ఏందనేది నేను టోటల్ ప్రాసెస్ చూపిస్తా. చాలా సింపుల్గా ఉంటుంది, ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదు. మీకు అన్ని లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేసిన, మీరు అక్కడికి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ఇక్కడ ఫస్ట్ వచ్చేసి బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, కింద ఏదైతే లాస్ట్ ఇమేజ్ ఉందో అది బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. ఈ కలర్ ఫీల్డ్లోకి వచ్చేసి సేమ్ ఇక్కడ ఆప్షన్ మీద క్లిక్ చేయండి, ఆటోమేటిక్గా మనకి బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ వచ్చేస్తుంది. మీరు డౌన్లోడ్ చేసుకుంటారు కదా, ఆ డౌన్లోడ్ చేసుకున్న దాన్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ సేమ్ ప్రాసెస్, ఈ ఇమేజ్ కూడా అంతే, ఇది లైటు, అండ్ తర్వాత ఇది ఆటోమేటిక్గా అలైట్ మోషన్ ఇది రెడ్ కలర్ ఉంటుంది. అండ్ తర్వాత ఇది బ్యాక్గ్రౌండ్ ఇమేజ్, అండ్ నెక్స్ట్ ఇది ఇలా టోటల్ అన్నీ ఇట్లా ఓపెన్ చేసుకోండి. మీకైతే నేను లింక్స్ ఇచ్చేసిన, అలాగించి చూసుకుంటా అడ్జస్ట్మెంట్ చేసుకోండి, అయిపోతుంది. చాలా సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ ప్రాసెస్ ఉండదు. చూసుకోండి, నేనైతే అన్నీ ఆన్ చేస్తున్నా. ఇక్కడ మీరు ఏం చేంజ్ చేయాలో కూడా నేను చూపిస్తా. చూసుకోండి, నేను ఫోటో కూడా పెట్టేసిన. ఆల్మోస్ట్ మనకి పోస్టర్ అయిపోయింది టూ మినిట్స్లో, ఎక్కువ టైం కూడా లేదు. ఇక్కడ మెయిన్గా ఇంకోటి ఏంటంటే, ఏదైతే మన ఇమేజ్ ఉందో ఈ ఇమేజ్ని మీరు ఫస్టే బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకోవాలి. ఈ బ్యాక్గ్రౌండ్ ఎక్కడ రిమూవ్ చేసుకోవాలంటే టూ వెబ్సైట్స్ ఉన్నాయి. ఒకటి బ్యాక్గ్రౌండ్ రిమూవర్ అని ఉంది, ఇంకోటి Pixellab అనేది ఒకటి ఉంటుంది, బట్ మీరు బ్యాక్గ్రౌండ్ రిమూవ్లో చూసుకోండి. ఇప్పుడు ఆ వెబ్సైట్ వర్క్ అవుతలేదు. ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఇమేజ్ ఇస్తే మీకు ఈ టైప్లో అవుతుండొచ్చు. నేను చూపిస్తా చూడండి, ఎగ్జాక్ట్లీ ఇట్లానే అవుతుంది, వేరేది ఏముండదు. గైస్ చూడండి, మనకి మీరు ఫస్ట్ ఇమేజ్ తీసుకున్న తర్వాత మీకు ఇట్లా అయిపోతుంది, చాలా డిఫరెంట్గా అయిపోతుంది. ఇది ఎలా చేసుకోవాలో చూడండి, ఏం లేదు, చాలా సింపుల్. ఇక్కడ ఎడిట్ షేప్ అని కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఎక్స్ వై అని ఉంది కదా, ఫస్ట్ ఎక్స్ చేసుకోండి. ఒకవేళ మీకు ఇట్లా అయితే ఎక్స్ చేసుకోవాలి, ఒకవేళ మీకు ఇట్లా అయిందనుకోండి వై చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎక్స్ ఓకే చూడండి, ఇప్పుడు వై ఇట్లా చేసుకున్నామా, మళ్ళీ ఎక్స్ చేసుకోవాలి. చూసుకుంటూ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, ఎక్కువ తక్కువ అనేది మీకు తెలుస్తుంది. అంటే మన ఫోటో ఎట్లుంటుందో మీకు తెలుస్తుంది కాబట్టి సో అట్లా ఓకే, మీకు అర్థమైంది అనుకుంటా ఎక్స్ వై. ఇప్పుడు ఈ ఇమేజ్ని ఈ మూవీ ట్రాన్స్ఫర్లోకి వచ్చేసేయండి, ఇక్కడ కింద పెట్టుకోండి ఇట్లా, ఇంతే గైస్. ఆ తర్వాత స్కేలు కొంచెం స్కేల్ చేయండి అండ్ ఈ టైప్లో పెట్టేసేయండి, ఇంతే. ఈ ఏదైతే ఈ క్రిస్మస్ అండ్ ఈ మెసేజ్ ఉందో ఇదంతా మీకు ఆటోమేటిక్ వచ్చేస్తుంది, ఇదంతా పిఎన్జీ. బట్ ఇక్కడ చేంజ్ ఏంటంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అనే టెక్స్ట్ ఉంది కదా, ఇది ఒకటే మీరు చేంజ్ చేసుకోవాలి. ఇది ఎలా చేసుకోవాలంటే ఏం లేదు, సింపుల్. ఎగ్జాంపుల్గా నేను ఒక వెబ్సైట్కి చూపిస్తా. మీరు అనుఫాంట్ని యూజ్ చేసి చేయాలి. ఈ అనుఫాంట్స్ అనేది మనకి ఎలా యూజ్ చేయాలి, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, టోటల్ ట్యుటోరియల్ నేను ఇంతకుముందుకు ఒక వీడియోలో చేసి చూపెట్టిన, మీరు ఆ వీడియో చూడకపోతే చూడండి. ఇప్పుడు మీరు గూగుల్లోకి వచ్చేసేయండి. గూగుల్లోకి వచ్చిన తర్వాత యూనికోడ్ నాన్ యూనికోడ్ అని సెర్చ్ చేయండి. యూనికోడ్ నాన్ యూనికోడ్ మర్చిపోవద్దు. ఇక్కడ సెకండ్ వన్ కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు ఏదో ఒక నేమ్ ఇచ్చేసేయండి. నేను ఏదో ఒకటి కొడుతున్నా, ఒక నిమిషం. జగన్, ఓకే. వాయిస్ మెసేజ్ చెప్పినా ఓకే, టైప్ చేసినా okay. And next convert copy అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. చూసుకోండి, ఆటోమేటిక్గా మనకి కన్వర్ట్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయొద్దు, ఇది ఆన్ ఉండాలి చూసుకోండి. ఇది ఫస్ట్ మీకు ఆన్ ఉంటుంది, ఎందుకంటే మీరు కొత్తగా యూజ్ చేస్తున్నారు కాబట్టి. ఎనేబుల్ ఆటో కాపీ క్లిప్బోర్డ్ అని ఉంటుంది, దీని మీద క్లిక్ చేయండి. కన్వర్ట్ టు కాపీ కొట్టేస్తే మనకి ఆటోమేటిక్గా కన్వర్ట్ అయిపోతుంది, కాపీ అయిపోతుంది. ఇది డైరెక్ట్ ఇక్కడికి తీసుకొచ్చేసేయండి. ఏదైతే ఇది ఉందో టెక్స్ట్ దీని మీద పేస్ట్ చేస్తే అయిపోతుంది, చూసుకోండి. అండ్ మళ్ళీ ఇంకోటి, మీకు ఫాంట్ అనేది ఇవి ఉండవు మీ దగ్గర, ఎందుకంటే ఇవి అను ఫాంట్స్. ఈ అను ఫాంట్స్ ఎలా చేసుకోవాలో చెప్పినా కదా, ఇప్పుడు చెప్తే చాలా ప్రాసెస్ ఉంటుంది. అందుకే నేను ఇంతకుముందు వీడియోలో చాలా డీటెయిల్గా చెప్పిన, ఒక్కసారి ఆ వీడియో చూడండి, మీకు డెఫినెట్గా అర్థమైపోతుంది. అండ్ ఇప్పుడు ఈ ఏదైతే ప్రీసెట్ ఉందో, అంటే ఈ డౌన్లోడు, ఇది ఎలా డౌన్లోడ్ చేసి దీంట్లోకి తెచ్చుకోవాలో నేను చెప్తా. దానికి కూడా నేను ఆల్రెడీ ఒక వీడియో చూసిన, చూపెట్టిన, ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెప్తా చూసుకోండి. ఇప్పుడు చూడండి గైస్, ఎగ్జాంపుల్కి ఈ వీడియో తీసుకోండి. మీకు ఏదైనా ఒకటే ప్రాసెస్, ఇది ఇది అనేది ఏం లేదు. ఇక్కడ మోర్ మీద క్లిక్ చేసి మనకి డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది కదా, ఈ ఆల్ మెటీరియల్స్ అని లింక్ మీద క్లిక్ చేయండి. ఆటోమేటిక్గా మనము క్రోమ్లోకి వెళ్ళిపోతాం. ఇది డౌన్లోడ్ చేసుకోండి ఫస్ట్. ఈ లింక్ అనేది డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ప్రాసెస్ ఉంటుంది. కొంచెం లోడ్ అవుతుంది. మీకు అన్ని సపరేట్ సపరేట్ పిఎన్జీస్ టైప్లో ఉంటుంది. ఒకటి అలైట్ మోషన్ ఎక్స్ఎంఎల్ లాగా ఒకటి ఉంటుంది. ఇది ఎట్లా ఉందో బీట్ మార్క్ లాగా అట్లా ఉంటుంది. ఎక్స్ఎంఎల్ అని ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత డౌన్లోడ్ ఆప్షన్, ఓకే, ఇక్కడ కనిపిస్తుంది కదా డౌన్లోడ్ ఎనీవే అని, దీని మీద డౌన్లోడ్ చేయండి. ఇంతకుముందు వీడియోలో కూడా చూపెట్టిన, నిన్ననే అప్లోడ్ చేసిన అది, మీరు కావాలంటే చూసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్, ఇక్కడ డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తున్నా. ఇది నాకు డైరెక్ట్ బ్రౌజర్కి వచ్చేసింది. మీకు కావాలంటే క్రోమ్లో కూడా వస్తుంది. మీరు ఎక్కడైనా చూసుకోండి, ఎక్కడైనా సేమ్ ప్రాసెస్. ఫస్ట్ ఏం చేస్తారంటే దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ షేర్ ఆప్షన్ ఉంటుంది, షేర్ మీద క్లిక్ చేయండి. మనకి ఆటోమేటిక్గా అలైట్ మోషన్ యాప్ అనేది చూపెట్టదు, ఎందుకంటే నేను యూజ్ చేస్తుంది ఓల్డ్ వర్షన్, బట్ మంచిగా ఉంటుంది కాబట్టి నేను ఇది యూజ్ చేస్తున్నా, ఏం మనకి ఎర్రర్స్ రావు. ఇప్పుడు ఇది ఏం చేస్తారంటే మళ్ళీ లాంగ్ ప్రెస్ చేసి షేర్ మీద క్లిక్ చేయండి. వాట్సాప్ ఉంది కదా, వాట్సాప్ మీద క్లిక్ చేసుకోండి. మీరు మీకు ఓన్గా షేర్ చేసుకున్నా సరే, వేరే వాళ్ళకి షేర్ చేసినా ఓకే. నేను నా నెంబర్కి సేవ్ చేసి షేర్ చేస్తున్నా. ఓకే, ఇప్పుడైతే షేర్ అయిపోయింది మనకి. ఇప్పుడు షేర్ అయిన దాని మీద మళ్ళీ లాంగ్ ప్రెస్ చేయండి, త్రీ డాట్స్ మీద క్లిక్ చేయండి, ఈ షేర్ మీద క్లిక్ చేసుకోండి. ఆటోమేటిక్గా మనకు అలైట్ మోషన్ యాప్ ఇప్పుడు కనిపిస్తుంది చూడండి, చూసుకోండి అలైట్ మోషన్ కనిపించింది. ఇప్పుడు దీని మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మనకి ఇంపోర్ట్ అయిపోతుంది. చూసుకోండి, ఇప్పుడు అలైట్ మోషన్లో మనకి ఇక్కడ పైన ఉంటుంది చూసుకోండి, beat mark by J C creative అని. సో ఇది ఎలా చేసుకోవాలి ఏందనేది ప్రాసెస్ మీకు అర్థమైంది అనుకుంటా. మీకు ఇమేజ్ టు అదే ఈ లింక్ నుంచి ఇమేజ్ ఎలా తీసుకోవాలో కూడా తెలిసిందే. దీని మీద క్లిక్ చేసి ఇక్కడ క్లిక్ చేస్తే మీ గ్యాలరీ అనేది ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ మీకు కావాల్సిన ఇమేజ్ తీసుకోండి, ఏదన్నా ఒకటి తీసుకున్నా ఓకే. ఏదన్నా తీసుకుంటే మనకి ఇట్లా అవుతుంది, ఇట్లా అయితే ఎడిట్ షేప్లోకి వెళ్ళి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. మీకు అర్థం కాకపోతే మళ్ళీ చూడండి, పక్కా యూజ్ అవుతుంది మీకు. ఒక్కసారి ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.